సైబర్ క్రైమ్ కోర్సు నేర్చుకుని ఏటీఎంలలో టెక్నికల్ దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తిని మియాపూర్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఏటీఎంలోని సాంకేతిక లోపాలను ఆసరాగా చేసుకుని కస్టమర్ల డబ్బును కాజేస్తున్న వన్ డే కాటమయ్య అనే నిందితుడిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. నిందితుడు ఏటీఎం మిషన్లలో టెక్నికల్ డివైస్ పెట్టి డబ్బులు రాకుండా చేసి కస్టమర్లు వెళ్లిపోగానే ఆ నగదును దొంగిలిస్తున్నాడని ఏసీపీ శ్రీనివాస్ కుమార్ తెలిపారు. డయల్ హండ్రెడ్ కాల్తో వెంటనే స్పందించిన పోలీసులు నిందితుడిని పట్టుకోగా మరో నిందితుడు రామాంజనేయులు పరారీలో ఉన్నాడు.
జరిగింది. అక్కడికి వెళ్ళినప్పుడు ఒక అఫెండర్ అక్కడ ఆ మిషన్ నుంచి డబ్బులు ఇంకా తీయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే అతన్ని పట్టుకోవడం జరిగింది. అతని పేరు కాటమయ్య. ఇతను నేటివ్ ఆఫ్ అనంతపూర్, అనంతపూర్ టౌన్లో రూరల్ పక్కనే ఉంటాడు, రూరల్ సర్కిల్ అంటే అవుట్స్కట్స్ ఆఫ్ the Anantapur. ఈ పిల్లోడు గత టూ ఇయర్స్గా హైదరాబాద్లో ఉంటున్నాడు. ఇతను కోర్సెస్ చేద్దామని హైదరాబాద్ రావడం జరిగింది. అంటే ఈ సైబర్ క్రైమ్ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో వాటి మీద చదువుకోవడం కోసమని ఇక్కడికి వచ్చినాడు. ఆన్లైన్ కోర్సులు చేస్తున్నాడు. ఇతను డబ్బులు అవసరం పడి ఇతను ఏం చేయడం అంటే ఆన్లైన్లో ఏటీఎంలో దొంగతనం ఎలా చేయాలని చెప్పేసి నేర్చుకున్నాడు. నేర్చుకొని అది ఎట్లా చేస్తే బాగుంటుందని చెప్పేసి అతను కొంతమంది వాళ్ళ ఫ్రెండ్స్తో డిస్కస్ చేసి, ఒక ఫ్రెండ్ ఇతని కొలీగ్ ఎవరైతే ఉన్నాడో అతను కూడా హాస్టల్లో ఉంటాడు, అతనితో మాట్లాడి ఈ ఏటీఎం మిషన్స్ అంటే అన్ని దీంట్లో డిఫరెంట్ రకరకాలు ఉంటాయి. ఒక మనకి ఎట్లయితే మొబైల్స్లో ఐఫోన్ ఉంటుంది, శాంసంగ్ ఉంటుంది, వివో ఉంటుంది, అట్లా మిషన్స్ ఉంటాయి. అట్లాగే ఏటీఎమ్స్ మిషన్ కూడా డిఫరెంట్ ఉంటాయి. మనకు తెలియదు అది. మనం ఏటీఎం మిషన్ మనం చూసేది ఏటీఎం మిషన్ అనుకుంటాం, బట్ దాంట్లో కంపెనీస్ డిఫరెంట్ కంపెనీస్ ఉంటాయి తయారు చేసే మిషన్స్. ఒక పర్టికులర్ మిషన్లో ఆయనకి ఏంటంటే ఇది ఈ డబ్బుల్లో తీ ఎట్లా దొంగతనం చేయొచ్చు అని చూసుకున్నాడు. ఆ ఒక్క దాంట్లోనే డబ్బులు వస్తాయి, మిగతా మిషన్స్లో అది ఇతను చేయడానికి స్కోప్ లేదు. కాబట్టి ఏంటంటే ఇతను ఆ ఏటీఎంలో ఏవైతే ఉంటే దాన్ని ఐడెంటిఫై చేసుకుంటాడు. ఆ కంపెనీ మిషన్ ఐడెంటిఫై చేసుకొని అక్కడికి వెళ్ళి నిలబడతాడు. నిలబడి అది అక్కడ దాంట్లో ఒక డివైస్ లాగా తయారు చేసుకుంటాడు. చేసుకొని అంటే ఇట్లా ఏవైతే ఉంటాయో వీటిని అక్కడ ఇన్సర్ట్ చేయడం జరుగుతుంది. ఏదైతే క్యాష్ డిస్బర్స్మెంట్, క్యాష్ మనకి బయటకు వచ్చే దాంట్లో ఇవన్నీ ఇవి అడ్డుపెట్టి డబ్బు రాకుండా అక్కడ ఆగిపోతుంది. మనం ఏటీఎం ఒక పర్సన్ ఎవరైతే కస్టమర్ వస్తాడో ఏటీఎం మిషన్ పెట్టిన తర్వాత అతను పిన్ కొట్టిన తర్వాత డబ్బులు బయటకు వస్తాయి. డబ్బులు బయటకు వచ్చే సమయంలో ఇది ఇక్కడ ఆపేస్తుంది. ఇది స్ట్రక్ చేసి ఆపేసిన తర్వాత ఆ కస్టమర్ అక్కడ చూసి డబ్బులు రాలేదని చెప్పి తను వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇతను మళ్ళీ లోపలికి వెళ్ళి మన ఎక్యూరిటీ ఎవరైతే లోపలికి వెళ్ళి ఇది పక్కకు జరిపేసి దీన్ని తీసేసి దాంట్లో ఉన్న డబ్బుల్ని మొత్తం చేయబెట్టి తీసేసుకుంటాడు.